Welcome to SM tomato. ముందుగా అందరికీ నమస్తే. ఈరోజు సోమవారం 19వ తేదీ జనవరి నెల 2026 సంవత్సరం. ఈ వీడియోలో kalakada కోలార్లో టమాటా ధరలు ఎంత వేశారో చూద్దాం. ముందుగా kalakada మార్కెట్లో 15 కేజీల బాక్స్ ధరలు చూసుకుంటే మిక్సింగ్ కాయలు 40 రూపాయల నుంచి మొదలై 60 రూపాయలు, 70 రూపాయలు, 100 రూపాయల వరకు మిక్సింగ్ కాయలు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు 100 రూపాయల నుంచి మొదలై 150, 180 రూపాయల వరకు సెకండ్ క్వాలిటీ కాయలు పలికాయి. క్లాస్ కాయలు 180 రూపాయల నుంచి మొదలై 200, 240, 250 రూపాయల వరకు క్లాస్ కాయలు పలికాయి. ఈరోజు kalakada మార్కెట్లో 15 కేజీల బాక్స్ సూపర్ టాప్ చూసుకుంటే 250 రూపాయలు వేయడం జరిగింది. 250 rupees top rate. నేటితో పోల్చే మార్కెట్ నిన్న ఈరోజు అవే ధరలు, ధరలో ఎటువంటి మార్పు లేదు. ఇక kolar మార్కెట్లో 15 కేజీల బాక్స్ ధరలు చూసుకుంటే మిక్సింగ్ కాయలు 50 రూపాయల నుంచి మొదలై 100 రూపాయల వరకు మిక్సింగ్ కాయలు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు 100 రూపాయల నుంచి మొదలై 150, 180, 200 రూపాయల వరకు సెకండ్ క్వాలిటీ కాయలు పలికాయి. క్లాస్ కాయలు 200 రూపాయల నుంచి మొదలై 230, 250 రూపాయల వరకు క్లాస్ కాయలు పలికాయి. ఈరోజు kolar మార్కెట్లో 15 కేజీల బాక్స్ సూపర్ టాప్ చూసుకుంటే 250 రూపాయలు వేయడం జరిగింది. 250 rupees top rate. నేటితో పోలిస్తే మార్కెట్ ఈరోజు 50 రూపాయలు టాప్ rate తగ్గింది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.